పొత్తులపై బీజేపీ పెద్దలతో చర్చించేందుకు ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు నాయుడు పొత్తు ఖరారైనట్లు ధృవీకరించారు. పార్టీ సీనియర్ నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో బీజేపీ జనసేనతో కలిసి తాము ఎన్నికలకు వెళ్లబోతున్నట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగానే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై వ్యతిరేకత కంటే ప్రజల్లో భయం ఎక్కువగా ఉంది. అసలు ఒక ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడడం ఏంటి అని కూడా చంద్రబాబు నాయుడు సీనియర్ల వద్ద వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడిని ప్రపంచంలో ఎక్కడా చూసి ఉండమని కూడా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. పొత్తు పెట్టుకుని మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. ఏ పార్టీ ఏ స్థానం నుంచి పోటీ చేస్తుంది అన్న దానిపై రెండు రోజుల్లోనే ప్రకటన కూడా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఎవరైనా టికెట్ రాకపోతే పొత్తుల కారణంగా వారెవరూ నిరుత్సాహపడదండి, వాళ్లకు అధికారంలోనికి వచ్చిన తర్వాత మెరుగైన స్థానం కల్పిస్తామని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. నరేంద్ర మోడీని కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఉమ్మడిగా నిర్వహించే సభకు నరేంద్ర మోడీని కూడా ఆహ్వానించినట్టు చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈ నెల పదిహేడు లేదా పద్దెనిమిదవ తేదీల్లో చిలకలూరిపేట వేదికగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి సంబంధించిన ఉమ్మడి బహిరంగ సభ ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేయాల్సిందిగా సీనియర్ నాయకుల్ని ఆదేశించారు. ఒకవేళ ప్రధాన ప్రధాని Narendra modi షెడ్యూల్ కారణంగా తేదీలు వీలు కాకపోతే ఈ సభ నిర్వహణ తేదీ కొద్దిగా మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆ మేరకు అనువైన స్థలాన్ని చిలకలూరిపేట వద్ద గుర్తించాలని కూడా పార్టీ సీనియర్ నాయకుల్ని చంద్రబాబు నాయుడు ఆదేశించారు. తనను అరెస్టు చేసినప్పుడు భౌతికంగా లేకుండా అంతమొందించాలని కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి కుట్ర చేశారని కూడా ఈ సందర్భంగా సీనియర్ల వద్ద చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఈ పొత్తు రాష్ట్రం కోసం పెట్టుకుంటున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే కేంద్ర ప్రభుత్వ సహకారం తప్పనిసరిగా అవసరం. మైనార్టీ సోదరులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని తమ కూటమికే ఓటు వేస్తారని కూడా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఈ పొత్తు కారణంగా, బీజేపీతో కలవడం కారణంగా మైనార్టీలు టీడీపీకి పూర్తిగా దూరం అవుతున్నారు అన్న వాదన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకుంటున్నాం కాబట్టి మైనార్టీలు కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకొని తమకు ఓట్లు వేస్తారని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీ పార్టీ రెండింటికి కలిపి ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఎనిమిది లోక్సభ స్థానాల్ని కూడా కేటాయించినట్లు చంద్రబాబు నాయుడు పార్టీ సీనియర్ నాయకుల వద్ద చెప్పారు. సో మొత్తానికైతే బీజేపీతో కూడా తెలుగుదేశం పార్టీ పొత్తు మళ్ళీ కుదిరింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఈ రాష్ట్రం నాశనం అయిపోవడానికి కేంద్ర ప్రభుత్వమే కారణం, Narendra modi ప్రభుత్వమే కారణం అంటూ చంద్రబాబు నాయుడు ఆ సమయంలో తిరుగుబాటు చేశారు. ఆ పార్టీ ఎన్డీఏ నుండి బయటకు వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రయోజనాల కోసమే అంటూ బీజేపీతో కలుస్తున్నారు. Narendra modi కూడా బహిరంగ సభకు వస్తారు అని చెప్తున్నారు. సో ఈసారి నరేంద్ర మోడీ ఏపీకి వచ్చినప్పుడు ఎలాంటి వాదన చేస్తారు, ఆయన ఎలా వ్యాఖ్యలు చేస్తారు? గతంలో అయితే పోలవరంను ఏటీఎంలా చంద్రబాబు నాయుడు వాడుకున్నారని నరేంద్ర మోడీనే ఆరోపించారు. ఇప్పుడు మరి ఎవరిని టార్గెట్ చేస్తారు, పొత్తుని ఏ విధంగా సమర్థించుకుంటారు అన్నది చూడాలి.